అందరికీ నమస్తే. Welcome to K R Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా అక్టోబర్ ఒకటి మంగళవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి, పంపించండి అంటున్నారు. కానీ ఇది సాధ్యం కాదు. కారణం, యాక్షన్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలా మంది రేట్ల విషయంలో నేటి రేట్లకే పంపించండి అంటున్నారు. అలా కుదరదు. రోజువారీ రేట్లు మారుతుంటాయి. ప్రతి ఒక్కరు గమనించగలరు. ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం, ముప్పై కేజీల పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి యాభై, గుండీ పూలు తొంభై, పన్నీరాకు వంద, పేపర్ వైట్ చామంతి డెబ్బై, మొరాబాల్ రోస్ నూట అరవై, వెల్వెట్ అరవై, పింక్ రోస్ బటన్ డెబ్బై, వైలెట్ చామంతి నూట ఇరవై, కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర నలభై, కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర నలభై, ఎల్లో రోస్ నూట ఇరవై, సంపంగి నూట యాభై, సెంటెల్ ఎనభై, సెంట్రోస్ అరవై, గన్నేరు పూలు నూట యాభై, నందివర్ధనం అరవై, కాకడాలు రెండు వందల ఇరవై, సన్నజాజులు రెండు వందల ఎనభై, మల్లెపూలు ఐదు వందలు, కనకాంబరం రెండు వందల అరవై, బిస్కెట్ చామంతి ఎనభై, ఆర్కాసి ఎనభై, పచ్చమల్లె కిలో రెండు వందల తొంభై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.